Hi friends, welcome to udayagirijr. మీరైతే చూస్తున్నారు వింతైన బావిని, చూశారు కదా. అడవి మధ్యలో వింతైతే బావి చూడండి. ఈ అడవిని చూపిస్తాను, ఈ అడవిలో ఉన్న బావిని చూపిస్తాను మధ్యలో చూడండి. చుట్టూ చక్కటి కొండలు చూడండి, చుట్టూ కొండలండి, చూస్తున్నారు కదా. ఇక్కడ కొండ మధ్యలో అయితే ఇటువంటి బావి, ఒక పెద్ద బావి ఇది. అంటే మొత్తం రాళ్లతో ఇదండి, రాళ్ల మధ్యలో బావి చూడండి, చూస్తున్నారు కదండి. ఈ బావి లోపలైతే ఇంకో బావి కూడా ఉంది చూడండి, అక్కడ చూస్తున్నారు కదా మీరైతే. లోపల సొరంగం అయితే ఉంది. అంటే బావి లోపల ఊట అనుకుంటా నేను అది, లేకుంటే ఇంకో బావి ఉందేమో లోపల చూడండి. చూస్తున్నారు కదా, ఇంత పెద్ద అడవిలో అయితే బావి ఉండడం. నీళ్ళు ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడైతే తగ్గిపోయినాయి. మళ్ళీ వర్షాకాలం పడితే నీళ్ళు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, మొత్తం ఒకటే రాయి అండి, ఒకటే రాయి, మొత్తం పెద్ద రాయి. ఈ రాయిని మళ్ళా చూడండి, బావి, రాయి మధ్యలో బావి. ఇలాంటి కొత్త కొత్త విషయాలు మీకు చూపిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. వింతైన లోకం. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.